మీ సూపర్ 6 పథకాలకు సంబంధించి, మీరిచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించి మీరు కూడా క్యాలెండర్ రిలీజ్ చేయండి. ఇదిగో పలానా నెలలో పలానా పథకాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము అని ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తే ప్రజలు రాజకీయ నాయకుల మీద ఆధారపడకుండా సంతోషంగా ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి సంక్షేమ పథకాన్ని హక్కుగా తీసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ రకమైన పరిపాలన అందించాలని చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నేనైతే కోరుతా ఉన్నాను. నేను ఎందుచేతంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్క పెన్షన్ తప్ప మిగతా ఏ హామీ గురించి కూడా ఎవరు మాట్లాడట్లా. పెంచి పెన్షన్ ఇస్తానన్నారు మీరు. పెన్షనర్లందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు సంబంధించినటువంటి ఏరియర్స్ కల్పిస్తానన్నారు మీరు. ఆల్ పెన్షనర్స్కి అన్నారు మీరు. ఈరోజు చూస్తే ఓన్లీ ఓల్డేజ్ పెన్షన్స్కే మీరు ఏరియర్స్ కల్పిస్తూ ఉన్నారు. Old age and single lady pensions, widow pensions వాటికి 4,000 రూపాయలని 3,000 రూపాయలు ఏరియర్స్ కలిపి వాళ్ళకే ఇస్తూ ఉన్నారు. మరి ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి ఏరియర్స్ ఇవ్వడంలా, ఇతరత్ర వాళ్ళకి ఏరియర్స్ ఇవ్వడంలా, వాళ్ళందరూ కూడా మీరు ఏరియర్స్తో కలిపి ఇస్తారన్నటువంటి ఆశతో ఉన్నారు. వికలాంగులైతే 3,000 చొప్పున ఎవ్రీ మంత్ ఏరియర్స్ కలిపితే 3 3 3 9,000 ప్లస్ 6,000 అంటే 15,000 రూపాయలు వస్తుంది మాకు అని వాళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేస్తున్నారు. కానీ అది జరుగుతున్నట్టయితే ఎక్కడ స్టేట్మెంట్స్లో అనిపించట్లేదు. ఓన్లీ ఏదైతే మీరు 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్ పెంచారో వాళ్ళకే ఏరియర్స్ కల్పిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళు, కిడ్నీ డిసీజ్ వాళ్ళు, ఇతరత్ర వాళ్ళకి ఏమైనా ఏరియర్స్ అంటే కంప్లీట్లీ బెడ్ రిడెన్ వాళ్ళు కూడా ఏదో పెన్షన్ పెంచారంటున్నారు. మరి వాళ్ళు కూడా ఏరియర్స్ కల్పిస్తే బాగుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. చివరిగా ఒక్క మాట చెప్పాలి. ఇటీవల కాలంలో ఒకసారి చూస్తే ఓ రకమైనటువంటి చర్చకి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనుకూల మీడియా వాళ్ళు ఒక రకమైనటువంటి చర్చకి తెరలేపినారు. ఏంటా చర్చ అంటే, సంక్షేమ పథకాలు అమలు కారణంగా సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వాలకి పెను భారంగా మారిపోయి ఉన్నాయి. దీనిపైన దేశవ్యాప్తంగా చర్చ జరగాల అన్నటువంటి ఒక చర్చకి తెరలేపున్నారు. మనందరూ కూడా చూస్తూ ఉన్నాం రెగ్యులర్గా టీవీల్లోనూ, వార్తాపత్రికల్లోనూ, లేకపోతే సోషల్ మీడియాలో కూడా. చాలా ముఖ్యమైనటువంటి మాట ఇది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వాళ్ళే, అనుకూల హ్యాండిల్స్ వాళ్ళే సంక్షేమ పథకాల అమలుపైన దేశవ్యాప్తంగా చర్చ జరగాల, సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు భారంగా మారిపోయాయి అని చెప్పేసి చర్చ జరగాలని అంటా ఉన్నారు. ప్రభుత్వంలోని పెద్దలే, ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులే వాళ్ళ అనుకూల మీడియా ద్వారానే మరో రకమైన మాటలు మాట్లాడతారు. ఏంటి? సంక్షేమ పథకాల అమలు కోసం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అప్పులు తీసుకొచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు విపరీతంగా అప్పులు చేసింది, అవన్నీ కూడా చాలా ఆర్థిక భారం అయిపోయి ఉన్నాయి అని ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో పక్క ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకుని రావడం వల్ల చివరికి ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది అని ఇంకో పక్క నుంచి మాట్లాడుతూ ఉన్నారు. వీటన్నిటిని చూస్తే నాకు ఒకటి అనిపిస్తూ ఉంది. మన క్యాబినెట్లో కూడా ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి శ్వేతపత్రాలు, వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తాం, ప్రభుత్వ అప్పుల మీద వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. వైట్ పేపర్ రిలీజ్ చేయండి, నో ప్రాబ్లం. మీరు ఏం చేస్తారో చేయండి. మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అమలు చేసినప్పుడు ప్రతి సంక్షేమ పథకాన్ని విమర్శించి ఈ పథకాలు అమలు చేయడం వల్ల అప్పులైపోతున్నాం, శ్రీలంక అయిపోతున్నాం, వెనిజులా అయిపోతున్నాం, ప్రజలందరూ సోమరిపోతులు అయిపోతున్నారు అన్నటువంటి మీరే ఇంతకు మించి మేము సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. సూపర్ 6 హామీలు. ప్రతి మహిళకి 18 సంవత్సరాలు దాటితే 1500 అన్నారు నెలకి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు, 3 గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారు, బస్సు ఫ్రీ అన్నారు, రైతులకేమో 20,000 అన్నారు, పెన్షన్లు అన్నారు. ఇలాగా సూపర్ 6 పథకాలని అంతకు మించి ఆర్థిక భారం మోపేటటువంటి పరిస్థితిని మీరే హామీ ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అమలు చేయడానికి సంవత్సరానికి సుమారుగా 50 నుంచి 70 వేల కోట్లు అవసరమైతే, చంద్రబాబు గారు పథకాలు ఇంప్లిమెంట్ చేయడానికి సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు, సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు అవసరం అవుతుంది.
మరి ఇన్ని డబ్బులు ఎలా తెస్తారు మీరు అని అడిగితే ఆ రోజు మీరు ఒక మాట అన్నారు చంద్రబాబు గారు, నేను అనుభవజ్ఞుడిని, నేను సంపద సృష్టిస్తాను, ఆర్థిక వ్యవస్థ గాడిలో పెడతాను, సంపద సృష్టించి అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తాను అని ఆ రోజు మీరు అన్నారు. మీవన్నీ వీడియోలు ఉన్నాయి. కానీ అదే మీరు ఈరోజు ఏమంటున్నారు? ఆర్థిక వ్యవస్థ గాడి తప్పిపోయింది, విపరీతంగా అప్పులు చేయటం వల్ల సంక్షేమ పథకాలు అమలు చేయలేని పరిస్థితికి వచ్చిందని మరి మీ ప్రభుత్వంలో పెద్దలు ఎలా మాట్లాడుతున్నారు? ఆ మాటలు, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తామన్నటువంటి మాటలు కంబైన్డ్గా చూస్తే సూపర్ 6 పథకాల్ని ఎగ్గొట్టేసేటటువంటి ఆలోచనలో కానీ ప్రభుత్వం ఉందా అని ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమైతే తీసుకొస్తున్నామని, మీ మీద ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశల్ని, ఆకాంక్షల్ని మీరు సంపూర్ణంగా నెరవేర్చాలని, మీకున్నటువంటి అనుభవాన్ని అంతటిని ఉపయోగించి సంపద సృష్టించి ఏం చేస్తారో మీరు చేసి మీరు ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాటాలకు సిద్ధమవుతుందని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
సార్, మీ హయాంలో పలాసలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు వీటన్నిటిపైన ఎంక్వైరీ చేస్తామంటున్నారు. వాటిపైన ఇదంటున్నారు. ఎంతవరకు
చాలా సంతోషం.
సిబిఐ.
నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ మాట చెప్పాను. నేను మా నియోజకవర్గంలో నేను కానీ నా మనుషులు కానీ ఎకరాలు కాదు సెంట్లు లేదా ఇంచీలు, ఇదిగో ఇన్ని ఇంచీలు నేల మీరు ఆక్యుపై చేసుకున్నారంటే తీసుకోమని నేను గతంలో కూడా మా పార్టీ మనుషులకి జేసీబీ ఇచ్చి, ట్రాక్టర్లు ఇచ్చి మా పలాస నడిబొడ్డున గాంధీ విగ్రహం దగ్గర కూడా పెట్టించాను. మీరు రండి, ఎక్కడ ఆక్రమణలు జరిగాయో తీసేద్దాం, మీరు రండి అని. వాళ్ళు ఎవరు రాలా. అప్పుడు కూడా అదే విమర్శించారు, మీరు ఆక్రమణ చేస్తున్నారు, ఆక్రమణ చేస్తున్నారు. అదే ఎక్కడని అడుగుతా ఉన్నాను నేను. ఫలానా వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, లేకపోతే డాక్టర్ అప్పలరాజు మనిషి ఫలానా దగ్గర ఇన్ని ఎకరాలు, ఇన్ని ఇంచీలు లేదా ఇన్ని సెంట్లు భూమి ఫలానా ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నాడని చెప్పమని అడుగుతా ఉన్నాను నేను. తీసేద్దామని అడుగుతా ఉన్నాను నేను. ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నా. మీరే ఒక డేట్ చెప్పండి. ఇప్పుడు ఎన్టీ వాళ్ళు అడిగారు, లేకపోతే 10T వాళ్ళు అడిగారు, మీరే ఒక డేట్ చెప్పండి, మేము వస్తాం, మా మనుషులు వస్తారు, ఆక్రమణలు తీసేయండి అని నేను దాన్ని కట్టుబడి ఉన్నాను. ఇప్పటికీ కూడా చెరువులు ఆక్రమించుకున్నది మీరు, కొండలు ఆక్రమించుకున్నది మీరు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నది మీరు. మేము అధికారంలో ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విపరీతంగా నా మీద దుష్ప్రచారం చేశారు. ఇప్పటికీ కూడా అదే దుష్ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. మేము ప్రతిస్పందించాల్సిన అవసరం లేదని గతంలోనూ ప్రతిస్పందించాల, ఇప్పుడు ప్రతిస్పందించాల. But still I'm stick to my words. మీరు పలానా తేదీ చెప్పండి, రేపా ఎల్లుండా అవతలాడా. మీకు జేసీబీలు తేవడం కష్టమైతే మేమే జేసీబీలతో వస్తాం, మేమే ట్రాక్టర్లు తీసుకొస్తాం. ఎక్కడ ఆక్రమణలు ఉన్నాయో ఒక్కడ కూడా అడ్డుపడకుండా రిమూవ్ చేయిస్తాను. అట్ the same time మేము గతం నుండి చెప్తున్నటువంటి గతంలో తెలుగుదేశంలో పేరు మోసిన నాయకులు చేసినటువంటి ఆక్రమణలు కూడా దాంతో పాటుగా తీసేయండి, దాన్ని కట్టుబడి మీరు రండి, మా వాళ్ళు పలానా వాళ్ళు ఆక్రమణ తీసేస్తాము, మేము సిద్ధంగా ఉన్నామని చెప్తాము. తేదీ మీరు చెప్పండి, మీడియా వాళ్ళు మీరు తేదీ చెప్పి మమ్మల్ని పిల్లని మేము వస్తాం. మేము పిలిస్తే వాళ్ళు ఎలాగ రారు, మీరు డేట్ పెట్టి పిల్లని మేము వస్తాం. Any more questions?
Sir, ఏంటి దేనికైనా సిద్ధంగా ఉన్నారా? మిమ్మల్ని అరెస్ట్ కూడా చేస్తామంటున్నారు, మీద కేసులన్నీ తిరగదోడతామని చెప్తున్నారు.
మీ మీద సార్, మీ మీద కేసు ఫైల్ అయిందంట సార్.
ఏదో నాన్ బెయిలబుల్ కేసు అంటున్నారు.
నాన్ బెయిలబుల్ కేసు అంటున్నారు, ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
చంద్రబాబు గారిని విమర్శించాలని కాదు, కానీ నేను 2017లో రాజకీయాల్లోకి వచ్చాను. నేను 2017 నుంచి 19 మధ్యలో అంటే ఆ 2 years of Palasa నియోజకవర్గానికి అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు నా మీద 5 ఎఫ్ఐఆర్లు వేసింది అప్పటి ప్రభుత్వం. 5. నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నా పోనీ 19 నుంచి 24 వరకు ఒక్కటంటే ఒక్క కేసు అపోజిషన్ లీడర్ మీద మేము పెట్టామా? ఒక్క ఎఫ్ఐఆర్ వేసామా? మాట్లాడితే పోలీసులతో బంధించేశారు, పోలీసులతో ఇబ్బంది పెట్టారంటే ఒక్క ఎఫ్ఐఆర్ చూపించి మనం అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా 15 రోజులే కదా అయింది, ఆల్రెడీ ఇంకొక ఎఫ్ఐఆర్ నా మీద వేశారు. అంటే ఇంకా ఈ 5 ఏళ్ల కాలంలో నా మీద ఇంక ఎన్ని ఎఫ్ఐఆర్లు వేస్తారు? నేను వచ్చి బయటకు వచ్చి మాట్లాడితే ఒక ఎఫ్ఐఆర్ వేస్తారు. ఆ రోజు అలాగ మాట్లాడాడు, ఈ రోజు ఎలాగ అన్నాడు, అప్పుడు పాతవి అవి ఇవి కొత్త తీసి ఇంకెన్ని ఎఫ్ఐఆర్లు వేస్తారు, ఎన్నిసార్లు అరెస్టులు చేస్తారు? నేనైతే మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. నేను ఎందుచేతంటే ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 15 రోజుల్లో మనం చూస్తే కేవలం ప్రభుత్వాన్ని రన్ చేయడం మీద కంటే కూడా, గవర్నెన్స్ మీద కంటే కూడా, పరిపాలన మీద కంటే కూడా కక్షలు కార్పణ్యాల మీదనే దృష్టి పెట్టింది. అవే ప్రధానం అనుకుంటుంది. దాని మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల్ని వేధించడం, వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళడం, ఆస్తుల మీదకి వెళ్ళడం, ప్రభుత్వ ఆస్తుల మీదకి వెళ్ళడం అనేది మనం అందరం చూస్తాము. దానికి నేనేమి మినహాయింపు అనుకోవడం లేదు. నేను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఒక డిపార్ట్మెంట్కి, రాష్ట్రానికి మంత్రి కాబట్టి రకరకాలు ఏవో చేస్తారు. వాటన్నిటికీ ప్రిపేర్డ్గానే, వాటన్నిటికీ కూడా ప్రిపేర్డ్గానే 2029 2029 లక్ష్యంగా సమ్ కల్కి 2868 2868 అంతేనా? అలాగా కల్కి 2029 లక్ష్యంతో మేము మెంటల్గా ప్రిపేర్ అయిపోయి పని చేస్తాం, పని మొదలు పెడతాం.
సార్, మన శ్రీధర్ గారు బీజేపీకి వెళ్ళిపోతారంటే కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు, ఏమంటారు?
Doctor Appalaraju, you know what is doctor Appalaraju? మేము వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం రాజకీయాల్లోకి వచ్చాం. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసం పనిచేస్తాం. దానికి వేరే అసలు అంటే ఇంకా ఇంక 5 ఏళ్ల కాలం ఎన్ని రకాలుగా నా మీద బురద జల్లుతారా అనేది నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఎన్ని రకాల కేసులు పెడతారో, ఏవేవో పెడతారు రకరకాలు, ఇంకా అంటే ఊహించని కేసులు కూడా పెడతారు. ఇక్కడ ఇలా కర్ణాటకలో పెట్టిన కేసులు అటు కూడా పెడతారు ఇక్కడ. చూద్దాం, let us wait for that. We are prepared for. Thank you, thank you for your patience.
Red book పెట్టారు, బ్లూ బుక్ పెట్టారు.
ఇదైతే చాలా ముఖ్యమైనటువంటి ప్రెస్ మీట్. దయచేసి అందరూ కూడా.